ప్రస్తుతం మత్స్యకారులకు వేటకు నిషేధం చేసినటువంటి ఈ పరిస్థితిలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల దాదాపుగా ఐదు వందల యాభై ఐదు గ్రామాలు ఉంటే దాంట్లో ఎచ్చెర్లకే రావడం, అందులో లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది కుటుంబాలకు గతంలో ఎన్నికలకు ఏదైతే హామీ ఇచ్చారో ఈ మూడు నెలలుగా వాళ్ళు వేటకు వెళ్ళలేని కుటుంబాలకు, మత్స్యకార కుటుంబాలకు గతంలో పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇంకొక పదివేల రూపాయలు పెంచి ఇరవై వేల రూపాయలు ఈరోజు ప్రభుత్వం దాదాపుగా రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలని వెచ్చిస్తూ మత్స్యకారులకు ఇచ్చిన హామీని నెరవేర్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ మూడు నెలలుగా మత్స్యకారులు వేటకు వెళ్ళలేని పరిస్థితి. వేటకెళ్ళలేనప్పుడు ఆ కుటుంబాలకు ఆర్థికంగా కానీ ఆహారంగా కానీ వాళ్ళు పైన ఎక్కడ వెళ్ళి సంపాదించుకోలేని పరిస్థితిలో ఉంటున్నారు కనుక ఆ కుటుంబాలకు ఈ ఆర్థిక సాయం చేయడానికి ప్రభుత్వం ముందుకు, ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వచ్చింది. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో కూడా దాదాపుగా ఏడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలను కూడా వెచ్చించినటువంటి సందర్భం ఉంది. గతంలో వలలు, ఆ పడవలు, అలాగే ఐస్ బాక్సులు కూడా ఇచ్చారు. తర్వాత ఇప్పుడు కూడా ఎవరైనా సరే వేటకెళ్ళి మరణిస్తే ఆ కుటుంబాలకి పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ఇస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఎవరైతే ఇప్పుడు ఈ మత్స్యకారులు కుటుంబాలు పిల్లలు ఉన్నారో వాళ్ళకి విద్యని, వైద్యాన్ని కూడాను ఉచితంగా మనం అందజేసే పరిస్థితులు ఉన్నాయి. ఖచ్చితంగా మత్స్యకారుల పక్షపాతిగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఉన్నందుకు చాలా సంతోషం. అదేవిధంగా ఇచ్చినటువంటి హామీల్ని ఒకటి ఒకటిగా నెరవేరుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం మన మంచి ప్రభుత్వంగా చెప్పుకోవచ్చు. ధన్యవాదాలు. Thank you.